హెల్మెట్ ను తప్పనిసరిగా ఉపయోగించాలని, ఇప్పటి వరకు జరిగిన రోడ్డు ప్రమాదాలలో ఎక్కువ శాతం ప్రజలు హెల్మెట్ లేకపోవడం వల్లనే ప్రాణాలు కోల్పోవడం జరిగిందని, ప్రమాదాలలో ప్రాణాలు కోల్పోయిన వారి కుటుంబాలు సైతం చిన్నాభిన్నం కావడం జరుగుతుంది. ప్రతి వాహనదారుడు హెల్మెట్ ధరించి మరియు ట్రాఫిక్ రూల్స్ ను పాటిస్తూ సురక్షితంగా వారి గమ్యాలను చేరుకోవాలని ఈ సందర్భంగా అధికారులు అన్నారు.
అందరికీ నమస్కారం అండి. మనము ఈ రోడ్డు భద్రతా మాసోత్సవాల్లో భాగంగా ఈరోజు బైక్ ర్యాలీ చేస్తున్నాము. ఈ బైక్ ర్యాలీ ఎందుకు చేస్తున్నాం అంటే, ప్రతి సంవత్సరం కూడా బైక్ ర్యాలీ తప్పనిసరిగా చేయాల్సి వస్తుంది. ఎందుకంటే గత సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు తీసుకుంటే ఒక ఆంధ్ర రాష్ట్రంలోనే పద్దెనిమిది వేలకు పైగా యాక్సిడెంట్స్ అయ్యాయి. అంటే అన్ని వాహనాలు, అన్ని రకాల వాహనాలు పద్దెనిమిది వేలకు పైగా యాక్సిడెంట్స్ అయ్యాయి. ఇందులో ఏడు వేల మంది చనిపోయారు, ఇరవై వేల మంది దాకా తీవ్ర గాయాలయ్యాయి. ఇన్ని యాక్సిడెంట్స్లో ఇన్ని రకాల వెహికల్స్ ఉంటే ఒక్క టూ వీలర్ మాత్రం ఇందులో నలభై శాతం ఉన్నాయన్నమాట. అన్ని రకాల vehicles two wheeler forty percent అంటే మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఎన్ని టూ వీలర్స్ యాక్సిడెంట్స్ అవుతున్నాయని. సో ఈ యాక్సిడెంట్స్లో మేజర్గా ఈ హెడ్ ఇంజరీ అంటే ఈ తలకి మనము హెల్మెట్ లేనందువల్లనే వీళ్ళు చనిపోవడం జరుగుతుంది. కాబట్టి దీనిపైన అవగాహన కోసం ప్రతిసారి మనం ఎన్నిసార్లు ఈ ర్యాలీలు నిర్వహించినా ఇందులో తప్పనిసరిగా హెల్మెట్ ర్యాలీ ఉంటుంది. ఈ హెల్మెట్కి అంత ఇంపార్టెన్స్ ఉంది. ఇందాక మన డిఎస్పీ సార్ గారు చెప్పినట్టు అందరూ హెల్మెట్ను తప్పనిసరిగా ధరించండి, మీ ప్రాణాలని కాపాడుకోండి. Thank you.
Department ఇద్దరితో కలిపి ఎంవీఐ క్రాంతి కుమార్ గారు, అదేవిధంగా ఇన్ఛార్జ్ బాషా గారు, ఇన్స్పెక్టర్ గారు, పోలీస్ అంతా కలిసి ఈరోజు ఒక ర్యాలీ, హెల్మెట్ అవేర్నెస్ ర్యాలీ పెట్టడం జరిగింది. ఇందులో ముఖ్యంగా ఈరోజు జిఎంఎస్కేలు, మహిళలు ప్లస్ విలేజర్స్ మొత్తం ఎవరో ఉన్నారో టౌన్లో వాళ్ళందరూ కూడా పాల్గొంటున్నారు. ఇది చాలా మంచి ప్రోగ్రామ్, ఎందుకంటే మహిళలు పాల్గొని అందరికీ అవేర్నెస్ క్రియేట్ చేయడం అనేది చాలా గొప్ప విషయము. అది ఈరోజు జరుగుతుంది. ఈ మధ్యకాలంలో లాస్ట్ నేను వచ్చినప్పటి నుంచి ఒక ఫోర్ మంత్స్లోనే వితౌట్ హెల్మెట్ సుమారు ఒక ఫైవ్ టు సిక్స్ డెత్స్ అయ్యాయి సబ్ డివిజన్లో. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా హెల్మెట్ పెట్టుకోండి. హెల్మెట్ వాల్యూ ఇప్పుడు తెలియదు, యాక్సిడెంట్ అయినప్పుడు, హెడ్ ఇంజరీ అయినప్పుడు దాని వాల్యూ తెలుస్తుంది. సేఫ్గా ఉండండి, మీ కుటుంబాన్ని కూడా సురక్షితంగా ఉంచండి, మీరు బాగుండండి. ఎందుకంటే ఒక కుటుంబ పెద్ద చనిపోతే ఆ కుటుంబం మొత్తం బజార్లో పడిపోతుంది. దయచేసి మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, రాంగ్ రూట్లో వెళ్ళొద్దు, హెల్మెట్ పెట్టుకోండి, ట్రాఫిక్ రూల్స్ వైలేట్ చేయొద్దు. చాలా యాక్సిడెంట్స్ రాంగ్ రూట్లో వెళ్ళడం వల్లే జరుగుతుంది. మనం ఏదో కక్కుర్తి పడి ఒక ఐదు వందల మీటర్లకు ఎందుకు పోవాలి అంత దూరం ఆపోజిట్లో పోదాం అనుకుంటే ఖచ్చితంగా అది ప్రాణానికి తెగించి ప్రాణం పణంగా పెట్టి చేసే ప్రయాణం ఐదు వందల మీటర్లు. దయచేసి వన్ వే నుంచి పోవద్దు, తిరిగి యూటర్న్ ఎక్కడ ఉంటుందో అక్కడి నుంచి పోండి. ముఖ్యంగా ఈ దొరపల్లె బ్రిడ్జ్ దగ్గర చాలా జరుగుతుంది. హై మొబైల్ మా వాళ్ళు అవేర్నెస్ ప్రోగ్రామ్ క్రియేట్ చేసి చెప్తున్నారు. ప్రొజెక్టర్ ద్వారా విలేజ్లో కూడా.